ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి కృషి పట్టుదలతో ఎన్నో పర్యాయాలు ఢిల్లీ స్థాయిలో రైల్వే ఉన్నతాధికారులతో చర్చించి ఐదు సంవత్సరాలుగా దొనకొండ రైల్వే స్టేషన్లో ఆగని ఎక్స్ప్రెస్ రైళ్లకు స్టాపింగ్ సౌకర్యం కల్పించేలా చర్యలు చేపట్టిన సందర్భంగా మండల బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బత్తుల బ్రహ్మయ్య ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ ఆవరణలో భారీగా బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులకు బత్తుల బ్రహ్మయ్య కృతజ్ఞతలు అభినందనలు తెలిపారు.